చేస్తున్నారు మీరు ప్రభుత్వ హాస్పిటల్ తీసుకుపోమంటుండ్రు ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్ లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ తీసుకుపోతాను హుకుం జారీ చేసిండ్రు మరి ప్రభుత్వ హాస్పిటల్ ఆ ట్రీట్మెంట్ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్ ట్రీట్మెంట్ ఎందుకు ప్రభుత్వ ప్రభుత్వం వెనకాడుతుంది అధ్యక్ష సో నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా ప్రభుత్వ హాస్పిటల్ ట్రీట్మెంట్స్ అక్కడ జరగకపోతే ప్రైవేట్ హాస్పిటల్ నిమ్స్ కానివ్వండి యశోద కానివ్వండి ఎక్కడ ప్రైవేట్ హాస్పిటల్ పంచుకుంటే అక్కడ పిల్లలకు ఆరోగ్యం ట్రీట్మెంట్ ఇప్పి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాను అధ్యక్ష నేను అధ్యక్ష పిల్లలు క్రీడల అధ్యక్ష అంతర్జాతీయ మన బిడ్డలు పోతుంటే సంతోషపడుతుంది అధ్యక్ష అంతర్జాతీయ క్రీడలంగా అద్భుతంగా రాణించిన అధ్యక్ష అగసారిక నందిని అగసారి నందిని ఒక బీసీ బిడ్డ అధ్యక్ష ఆమె ఏషియన్ క్రీడలలో కాంస పథకాన్ని తీసుకొచ్చిన అధ్యక్ష కాంస పథకాన్ని చాలా సంతోషం అద్భుతం గురుకుల బిడ్డ ఆమెను ఈరోజు పట్టించుకున్న పరిస్థితి ప్రభుత్వం అలాగే మీరు నిఖిత జరిగిన వచ్చిండ్రు రైట్ సన్మానం చేసిండ్రు కోటి రూపాయలు ఇచ్చిండ్రు ఐదు వందల గజాల భూమి ఇచ్చిండ్రు చాలా సంతోషం ఆమె కూడా ఏషియాలో కాంస వచ్చింది సిరాజ్కి ఇచ్చిండ్రు చాలా సంతోషం మా బీసీ బిడ్డకు ఒక కోటి రూపాయలు ఇచ్చి ఐదు వందల గజాలు ఎందుకు ఇవ్వరు అని చెప్పి నేను అడుగుతున్నా అధ్యక్ష మా బీసీ బిడ్డ కూడా అగసారికి నందిన కాంస పథకం అగ ఏసియాలో వచ్చింది కాబట్టి ఆమె కూడా కోటి రూపాయల నజరాన ఇచ్చి ఐదు వందల గజాలు ఇవ్వని చెప్పేసి మా బీసీ బిడ్డ కూడా న్యాయం చేయమని చెప్పి మీ ద్వారా మేము అధ్యక్ష ఇది మా ఎడ్యుకేషన్ పరంగా అధ్యక్ష మా అనారోగ్యం మా బిడ్డల అనారోగ్యం చదువు చెప్పిన అధ్యక్ష మాకు ఇబ్బంది లేదు కానీ మా బిడ్డల యొక్క ఆరోగ్యం కూడా ముఖ్యంగా అధ్యక్ష చదువు రాకపోతే ఈ కాలేదు ఇంకో కాలేక చదువుకుంటాం కానీ ప్రాణం వద్ద తల్లిదండ్రులు ఇప్పుడు రోజు భయపడే పరిస్థితి వచ్చింది బిడ్డలు సుమారు రెండు లక్షల మంది డ్రాప్ అవుట్ అయ్యే పరిస్థితి వచ్చింది ఇయర్లో ఎందుకోసం భయపడుతుంది అధ్యక్ష ప్రభుత్వం ఒక నమ్మకం కలిగాలి గురుకులాల్లో రండి మీ బిడ్డలు మేము చదివిస్తామని చెప్పేసి ఒక నమ్మకం కలిగించేందుకు ఈ సభ ఉండాలి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తాం అధ్యక్ష నేను ప్రదేపిన పిల్లలు ఏమన్నా పిల్లలు ఏమన్నా పాలైతే గవర్నమెంట్కి కోవాలని చెప్పి హుకుం జారీ చేయకండి ఎక్కడ ట్రీట్మెంట్ అయితే అక్కడ ట్రీట్మెంట్ పంపు అని చెప్పి నేను కోరుతున్నాను అది కూడా వద్దా అధ్యక్ష మే మేం మీరు రాసుకోవాలి మీరు మేము కమాండ్ కంట్రోల్ పెట్టాము ఆ రోజు కమాండ్ కంట్రోల్ పెట్టడం వలన పనేశ ద్వారా ఎలాంటి ఆరోగ్య పరిస్థితి పిల్లల్లో ఉన్నాయో ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ ద్వారా తెలుసుకునేందుకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ రికార్డ్ అవుతుంది అధ్యక్ష లేదు కమాండ్ కంట్రోల్ కమాండ్ కంట్రోల్ లేకపోతే పిల్లలే అనారోగ్య పరిస్థితి ఎట్లుందో మీకు ఎట్లా తెలుసు అధ్యక్ష కాబట్టి ఇమ్మీడియట్గా కమాండ్ కంట్రోల్ను చేసుకొని ప్రతి పిల్లల ఆరోగ్యాన్ని కూడా రికార్డ్ చేయని అవసరమైతే తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను ప్రభుత్వం డిమాండ్ అయితే అధ్యక్ష భీం జిల్లా అధ్యక్ష కొమరాం జిల్లా జిల్లా వాంకిలో అరవై మందికి అస్వత్ అయింది అధ్యక్ష సకాలంలో వైద్యం అందలేదు ఆసుపత్రి ఆశీర్వాద ఆసుపత్రి తీసుకెళ్ళారు గిరిజన బిడ్డను శైలజ అయిన అమ్మాయి ఇరవై ఐదు రోజులు వెంటిలేటర్ మీద కొట్టుమిట్టాడుతుంది అధ్యక్ష ఆ అమ్మాయి చనిపోయింది చనిపోయినందుకు ఇంతవరకు ఆ అమ్మాయి ఎలా చనిపోయిందని ఏమన్నా దర్యాప్తు జరిపి అధ్యక్ష ఒకళ్ళ స్టేట్మెంట్ ఏమి ఇచ్చారు అధ్యక్ష లేస్ దిని చనిపోయినట్ట చేకూడదు తిని చెప్పుడు కాదు హైకోర్టు సబ్మిట్ చేసిండ్రు హైకోర్టుకు సబ్మిట్ చేసిండ్రు ఎట్లా చనిపోయిందంటే అంటే లేచి అధ్యక్ష లేసు రోజు ఎవరు తిట్లేదు అధ్యక్ష పోనీ లేస్ మీద దర్యాప్తు చేసిండ్ర అరవై మంది యాభై మంది కలుషితమైన ఆహారం తిన్నందుకు దేవుల మీద చర్య తీసిందా అధ్యక్ష ఒక హీరో వచ్చినంత తొక్కిలాడితే యాక్షన్స్కు మరి ఇంతమంది చచ్చిపోతే ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు అధ్యక్ష శైలజ అనే మన బిడ్డ చనిపోయింది బాధాకరం ఆ కుటుంబానికి ఆమె నెక్సరిగేసే ప్రకటించింద్రా ఇచ్చింద్రా ఇయ్యకపోతే వెను వెంటనే చనిపోయిన కుటాన్ని ఆదుకోవాలి దర్యాప్తు చేయాలి ఎవరైతే నెగ్లెన్సినారో ఆ బిడ్డల చావ కారకున్నో డెఫినెట్గా మీరు కేసు క్రిమినల్ ఫైల్ బుక్ చేయాలని చెప్పిన నేను కోరుతున్నాను అధ్యక్ష రిపీట్ కావద్దని చెప్పి నేను అధ్యక్ష కొట్టద అధ్యక్ష రెండు రోజులకి కొన్ని రోగితం తమరు జిల్లా అధ్యక్ష తమరు జిల్లా సీఎం గారి జిల్లా తాండూరులో గిరిజన గురుకులంలో పదిహేను మందికి అస్వత్ అయింది ఫుడ్ పాయిజనింగ్ అయింది ఫుడ్ పాయిజన్ అయింది అందులో ఇప్పటికీ నీలావతి అనే అమ్మాయి ఇప్పటికీ నిమిషంలో ట్రీట్మెంట్ తీసుకుంటారు అధ్యక్ష ఎందుకోసం ఫుడ్ పాయిజన్ అయింది ఇంతవరకు దర్యాప్తు లేదు ఎందుకోసం జరుగుతుందో దర్యాప్తు లేదు ఎంతమంది చావులో కార్యక్రమం దర్యాప్తు లేదు మరి ఇట్లా పోతుంటే తల్లిదండ్రులు బిడ్డలు ఎట్లా ఉంటారు అధ్యక్ష కాబట్టి సమగ్రమైన ఒక చర్య తీసుకోవాలని చెప్పేసి నేను ఇప్పుడు మళ్ళందరూ గొడవగానే ఇమ్మీడియట్గా మళ్ళీ గవర్నమెంట్ ఆఫీస్ నుంచి నిమ్స్కు షిఫ్ట్ ఇచ్చే పరిస్థితి వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇది ఎంత దుర్భార్గం ఉంటుంది అధ్యక్ష సమాజంలో బతుకున్నావు అధ్యక్ష ఖమ్మంలో ఒక బీసీ బిడ్డ ఎలుక కరిచి ఎలుక కరిచి అపస్మారికలో వెళ్ళిపోయింది అధ్యక్ష ఎవరికైనా ఒక్కసారి ఎలక కడతా అధ్యక్ష ఆమెకి ఇప్పటికూ పదిహేను సార్లు ఎలక కడతా అధ్యక్ష పదిహేను సార్లు ఒకటే అమ్మాయికి పదిహేను సార్లు మేము మీ గవర్నమెంట్ రిపోర్ట్ ఇచ్చింది మేము కాదండి మీ మీ గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఇచ్చింది నేను కాదు గవర్నమెంట్ హాస్పిటల్ ఎందుకో కారణం అంటే చెప్తున్నారు వాళ్ళు అధ్యక్ష దావాయిగూడెంలో బీసీ వెల్ఫేర్ లో లక్ష్మీ భవానీ కీర్తి అమ్మాయి పదిహేను రోజుల నుంచి పదిహేను సార్లు గుణంగా మొత్తము ఆమె మీద ఇగో అధ్యక్ష అధ్యక్ష మీకు పంపిస్తున్నా నేను ఇగో మెడికల్ రిపోర్ట్ మీరు ఇచ్చింది మీ వాళ్ళు ఇచ్చింది అధ్యక్ష ఇగో ఎలకలు దొరికింది అధ్యక్ష ఎలకలు దొరికింది ఒక అమ్మాయిని ఎలుకలు కొరికిన అధ్యక్ష ఇది కూడా తమరికి పంపిస్తా అధ్యక్ష ఈ రాష్ట్రంలో గురుకులంలో చనిపోయిన విద్యార్థుల సంఖ్య యాభై నాలుగు మంది విద్యార్థుల సంఖ్య జిల్లా వైజ్ మీకు పంపిస్తా అధ్యక్ష జిల్లా వైజ్ గా వైజ్ పేరు కూడా తమ ధర పంపిస్తాయి అధ్యక్ష ఆ కుటుంబాలను ఆదుకోండి ఎక్స్ పట్టించండి వాళ్ళకు మిమ్మీ మినిమం గా పది పదిహేను లక్షల రూపాయలు ఒక ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్స్ అధ్యక్ష ఈ సెటర్లకు నేను అధ్యక్ష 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 ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో గురుకులాలు ఏం జరుగుతుంది అధ్యక్ష ఎలక కాట్లు పాము కాట్లు కుక్క కాట్లు కరెంటు షాకులు ఫుడ్ పాయిజనింగ్ ఈ కేసులు నిత్యం అయితే గిట్ట దీని మీద ప్రభుత్వం స్పందించి వెనువెంటనే ఇట్ షుడ్ నాట్ బి రిపీట్ అగైన్ బిడ్డల ప్రాణాలు కాపాడే బాధ్యత ఈరోజు ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష వెను వెంటనే ఒక్క ఒక్క అభిమాని ఒక హీరో వస్తుంటే ఒక అమ్మ క్రిమినల్ కేసు పెట్టిండ్రు ఇంతమంది చావుకు కారణాల మీద ఎంతమంది కేసులు పెడతారు మీరే నిర్ణయం చేసుకోవాలని చెప్తారు అధ్యక్ష అధ్యక్ష మా యొక్క ఎక్కడ డివైడ్ కాలే అధ్యక్ష అధ్యక్ష పార్టీ పక్షాన మా మాజీ మంత్రులు సబితా ఇందర్ రెడ్డి గారు మా ఎమ్మెల్సీ గారు ప్రవీణ్ కుమార్ గారు మా యొక్క సత్యవతి రాథోడ్ గారు ఆ మా బిడ్డను చూద్దామని చెప్పి ఏ హాస్టల్కి ఉండగా ఒక అధికారి క్రిమినల్ కేసును పెడతాను బేదించు అంటే మేము మా బిడ్డను చూస్తే అధికారి కూడా మాకు లేదు అధ్యక్ష సో అందుకే నేను అధ్యక్ష మీరు ఒకవేళ మాకు అవకాశం నలిగేకున్నా కూడా మేము అందరం పోయి కూడా వాస్తవ పరిస్థితులు ప్రభుత్వాన్ని తీసుకురావాలని చెప్పేసి ఒక నివేదిక తయారు చేస్తాం అది మా గౌరవ మాజీ మంత్రి మొదటి మంత్రి గారికి ముఖ్యమంత్రి గారికి మీ కేసీఆర్కి అందజేస్తాం దయచేసి మీకు కూడా అందజేస్తాం ఆ నివేదికను ప్రభుత్వం చూసి తీసుకెళ్లి ఆ సమస్యలు పరిష్కారం చేసే దిశగా మీరు కూడా మా బడుగు బలహీన వర్గాల బిడ్డగా మీరు అవకాశం తీసుకుని ప్రభుత్వాన్ని చేయాలని చెప్పి రిపీట్ కావద్దని చెప్పి మనస్ఫూర్తి మీకు చేతులు ఇచ్చి దండం పెట్టి చెప్తున్నారు జై తెలంగాణ